అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆ పరమేశ్వరుడు మనకు పంపిన సందేశం అన్నమాట. ఇక నీ ఎదుగుదల ఇప్పుడే ఆరంభమైంది విను అని చెప్పి పరమేశ్వరుడు స్వయంగా మనకి ఒక సందేశాన్ని పంపారు. అది ఏంటి అంటే, నేను మహాదేవుడను, గాఢమైన రహస్యాలతో నిండిన సందేశంతో నీ వద్దకు వచ్చాను విను. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసిన ఆ వాగ్దానాన్ని నీకు చెప్పడానికి వచ్చాను. ఈ వాగ్దానం నీ సహనాన్ని పరీక్షించే సమయంలో నీ లోపల మళ్ళీ జ్వాలను రగిలిస్తుంది. నీవు అలసిపోయావని, చాలా బాధలను భరించావని నాకు తెలుసు. ఇప్పుడు నువ్వు నీ సంకల్పం కదిలిపోయే ఆ దశలో ఉన్నావు. కానీ నా బిడ్డ ఆగు, ఎందుకంటే నీ విజయ తేదీ రానే వచ్చింది. ఇప్పుడు ఆ క్షణం వచ్చేసింది. ఆకాశం కూడా నీకు సలాం పలుకుతుంది. ఇక సమయం మూసిన ప్రతి తలుపు నీకోసం తెరుచుకుంటుంది. నువ్వు నీ నుండి అన్నీ కోల్పోయినవి భావిస్తున్నావు కదా, కానీ నేను నీకు చెప్తున్నాను, నువ్వు కోల్పోయింది కేవలం భ్రమ మాత్రమే. ఇక వచ్చే వాటిని నీ సత్యమని నేను చెప్తున్నాను కదా. నేను నిన్ను ఆపలేదు, నిన్ను సంస్కరించాను. దాని ద్వారా నువ్వు నీ ఉన్నతమైన స్థానానికి చేరుకుంటావు. దివ్య జ్యోతిలో జన్మిస్తావు. నీ జీవితంలో ఎదురైన తుఫాన్లు నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను ఆకృతిలోకి తీసుకురావడానికి వచ్చాయి. ఒక కళాకారుడు విగ్రహాన్ని చెక్కడానికి శిల్పంపై దెబ్బలు కొడతాడో, అలానే నేను నీ ఆత్మను శుద్ధి చేశాను. నువ్వు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి దెబ్బ, ప్రతి తిరస్కరించబడిన అవకాశం నిన్ను స్వచ్ఛం చేస్తూ వచ్చింది. నువ్వు ఓటమిగా భావించినది నా చేత సృష్టించబడిన పరీక్ష. ఇప్పుడు నేను గర్వంగా చెబుతున్నాను, నీవు ప్రతి పరీక్షలో విజయం సాధించావు. ఇప్పుడు నీవు అన్నీ ముగిసిపోయావని భావిస్తున్నా ఈ క్షణంలో నేను నీకు చెప్తున్నాను, ఇదే కొత్త ప్రారంభం యొక్క క్షణం. ఇదే ఆ దశ. ఇక్కడ నేను స్వయంగా నీ జీవితంలోకి అడుగు పెడుతున్నాను. ప్రపంచం మొత్తం నీ నుండి ముఖం తిప్పుకుంటుంది. అప్పుడు నేను నిలబడతాను. ఎందుకంటే నువ్వు నాది, నేను నీది. ఇప్పుడు నేను నీకు నా మహిమలను చూపించడానికి వచ్చాను. ఇది ఎవరికీ కనిపించనిది, కానీ నిన్ను నీ భాగ్య సింహాసనం వైపు నడిపిస్తుంది. నీవు వైఫల్యంగా భావించినది నీ శిక్షణ కాలం వరకు నిన్ను తీసుకువెళ్తుంది. నీ కన్నీళ్లను నా త్రినేత్రంతో గ్ర సంగ్రహించాను. ఇక ఆ కన్నీళ్ల నుండి నీ జీవితానికి అమృతాన్ని సృష్టించడం ప్రారంభించాను. నీ ప్రతి బాధను చూశాను. నీ ప్రతి విరిగిన కలను నేను సంరక్షించాను. ఇప్పుడు ఆ శకలాలతో కొత్త ప్రపంచాన్ని నిర్మిస్తాను. ఇప్పుడు నువ్వు తల ఎత్తి ఆకాశం వైపు చూడు. ఎందుకంటే నీ లోపల నేను నింపిన శక్తి ఇప్పుడు విస్ఫోటానికి సిద్ధంగా ఉంది.
నువ్వు ఒక చిన్నపిల్లవి కాదు కదా, నా బిడ్డవి. నువ్వు ఇప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు నా అంశం, నా చైతన్యం యొక్క విస్తరణ. నీవు ఆ మార్గంలో నడిచే యాత్రికుడివి. దాని ద్వారా ఋషులు బ్రాహ్మణు సాక్షాత్కరిస్తారు. నీ లోపల జరుగుతున్న ఈ కంపనం సాధారణ భావోద్వేగం కాదు, అది నా ఉనికి. నీవు రాత్రులు ఏడ్చినప్పుడు నేను నీ పక్కనే కూర్చున్నాను. నీవు మనుషుల నుండి ఆశలు పెట్టుకొని అవి విరిగినప్పుడు బాధపడకు. నేను నీకు తోడు ఉంటాను కదా, ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. ఇక నీ ఎదుగుదల అనేది ఆరంభమైపోయింది. నీ శివయ్య నీకు చెబుతున్నారు కదా, ఇక అస్సలు వెనకడుగు వేయకు. సంతోషంగా ముందుకు వెళ్ళిపో. నీకు కావలసిన పనులన్నీ ఒకటి తర్వాత మరొకటి అన్నీ నేను జరిపిస్తాను. నా ఇష్ట ప్రకారమే నీ జీవితాన్ని మంచిగా, అద్భుతంగా నువ్వు కోరుకున్నట్లుగా ఆనందంగా చేస్తాను. ఇక హాయిగా ఉండు. నువ్వు అతి త్వరలోనే విజయాన్ని సాధించబోతున్నాను. నువ్వు నా బిడ్డవి. నువ్వు అనుభవిస్తున్న ఈ అలసట ఇక చివరిది. దీని తర్వాత నువ్వు నీ లోపల అసాధారణ శక్తిని అనుభవిస్తావు. దాన్ని ఏ శబ్దాలు బంధించలేవు. దీని చుట్టూ ఉన్న చీకటి ఆ గొప్ప జ్యోతి జన్మించబోతుంది. ఆ జ్యోతి నీవే. ఇప్పుడు నీ భాగ్యాన్ని నిర్మించడం కాదు, దాన్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు ఊహించని విధంగా ఇక జరగబోయేది నీ ఊహకు అందనిది. నిన్ను చూసి నవ్విన వారు ఎంతోమంది ఉన్నారు కదా, ఇక వాళ్ళందరూ కూడా నిన్ను చూసి ఏడ్చేలా చేస్తాను. అంటే నీ ఎదుగుదలను ఇంకా ఎత్తుకు లేపబోతున్నాను. నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తాను. ఇక సంతోషంగా ఉండు అని ఆ పరమశివుడే స్వయంగా మనతో చెప్పారండి. సో విన్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.